ప్రత్యేకంగా ఇప్పుడు 10 నిమిషాలు చంద్రపురం పంచాయతీ మత్స్యకారుల్లో పిల్లల్లో ఎవరైతే ఉత్తీర్ణత ఎక్కువ మార్కులు అధికంగా సంపాదించిన వాళ్ళని ఇక్కడ సన్మానించి, ఎందుకంటే రాబోయే రోజుల్లో చదువు మీద ప్రాముఖ్యత మత్స్యకార గ్రామాల్లో ఇంకా పెరగాలని, వాళ్ళే కాకుండా మిగతా వాళ్ళు కూడా చదువు మీద ఆసక్తి చూపించాలనే ఉద్దేశంతో మన భక్తాని శ్రీనివాసులు గారు లక్ష్మీపురం గ్రామస్తులు, ఇప్పుడు బిజినెస్ పరంగా నెల్లూరులో ఉంటారు. వారు స్వయంగా దీన్ని ఒక ప్రతి సంవత్సరం ఒక ఆనవాయితీగా పెట్టుకొని మత్స్యకార గ్రామాలలో అభ్యున్నతి కోసము, అభివృద్ధి కోసము, రేపటి తరం కోసము మత్స్యకార గ్రామాలలో ముద్దు బిడ్డలు చదువుకున్న పిల్లగాలలో 10వ తరగతి ఉత్తీర్ణులు ఉన్న మంచి మార్కులు వచ్చిన వారిని ఇప్పుడు మనం సన్మానించబోతున్నాము. దయచేసి
రామచంద్రపురం పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి 10th మార్కులు అత్యధిక మార్కులు సాధించినటువంటి వాళ్ళు పొనుపుడి కొత్తూరు గ్రామం నుంచి తొండూరు భార్గవ్ సన్న మస్తానయ్య 69 మార్కులు, అంటే 600కు గాను 569 మార్కులు సాధించడం జరిగింది. అతనికి మన రామచంద్రపురం పంచాయతీలో మొదటిగా అతనికి షీల్డ్ బహుకరించడం జరుగుతుంది. తదుపరి శ్రీహరికోట మహేంద్ర ఫ్రమ్ రామచంద్రపురం, అతను వచ్చేసి ఆ పిల్లవాడు వచ్చేసి 562 మార్కులు సాధించడం జరిగింది. తర్వాత కోలంగారి సుప్రియ 551 మార్కుతోటి సాధించడం జరిగింది. ఫాదర్ వచ్చేసి ఏడుకొండలు, ఊరు వెంకటనారాయణపురం. ఆవుల కావ్య 552 మార్కులు సాధించడం జరిగింది, లక్ష్మీపురం. అతను ఫాదర్ వచ్చేసి హిమగిరి ఆవల. తర్వాత వావిళ్ళ నాగశ్రీ, గగనశ్రీ, సారీ, గగనశ్రీ 547 మార్కులు సాధించడం జరిగింది. ఫాదర్ పేరు జనార్దన్, విఎన్పురం, అంటే వెంకటనారాయణపురం. భక్తాని పోతురాజు 540 మార్కులు సాధించడం జరిగింది, వెంకటనారాయణపురం. ఫాదర్ వచ్చేసి పిచ్చయ్య గారు. కోడూరు రవి శేఖర్ 540 మార్కులు సాధించడం జరిగింది. ఫాదర్ వచ్చేసి నరేంద్ర, వెంకటనారాయణపురం. పోలంగారి శివకృష్ణ 537 మార్కులు సాధించడం జరిగింది, వెంకటనారాయణపురం. ఫాదర్ వచ్చేసి ఏడుకొండలు. మౌనిక 500 మార్కులు సాధించడం జరిగింది. ఫాదర్ వచ్చేసి సీను, రామచంద్రపురం. అలాగే లాస్ట్గా సిహెచ్ శేఖర్, రేఖ, సారీ, సిహెచ్ రేఖ 492 మార్కులు సాధించడం జరిగింది. ఫాదర్ వచ్చేసి బాబు ఫ్రమ్ లక్ష్మీపురం. వీరందరూ కూడా దయచేసి ఈ అబ్బాయికి ఎక్కువ మార్కులు వస్తే ఈ విధంగా సన్మానం ఉంటుంది. అబ్బాయి బాగా
ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలండి.
దయచేసి డాన్స్ చప్పట్లు కొట్టలేదు, ఇప్పుడైనా ఖర్చు జరుగుతుంది.
అందరూ. ఎస్ కుమార్, ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. మన ఊరు వాళ్ళు కదా, ఒకసారి మనం ఎంకరేజ్ చేయాలి వాళ్ళని.
పాతూరు కాపు గారు సత్కరించాలి దయచేసి. Okay, okay, very good. Okay, anchor గారు ఆ మేడంని సత్కరించడం జరుగుతుంది. 50 మార్కులతోటి సాధించడం జరిగింది. ఫాదర్ వచ్చేసి అంటే ఇద్దరు పిల్లలు చక్కగా చదువుకుని ఎక్కువ మార్కు త్వరగా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. Okay, very good, thanks అమ్మా. మీరు చప్పట్లు కొట్టాలి దయచేసి. తమ్ముడు, చప్పట్లు కొట్టండి. డాన్స్ చేసేటప్పుడు కాదు, ఇది విలువైంది, ఇదే కావాలి మనకి, డాన్స్ కాదు. Okay, very good. ఇప్పుడు కాపు గారితో పెద్ద కాపు గారు మరియు మా మాజీ కాపు గారు బంగారయ్య గారు, నర్సయ్య గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం జరుగుతుంది. కార్యక్రమం చేయడం జరుగుతుంది.
కుమార్, ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలండి మన పెద్దవాళ్ళకి. ఉన్న వాళ్ళందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
బహూకరణ దాత పోలంగి సేవ మరియు మత్స్యకార యూత్ వారికి సన్మానం జరుగుతుంది. ఇద్దరు. Thank you, thank you sir.
కుమారి వేణుగోపాల్ గారు అంటే పోలంగి సేవ ఉభయకర్త కాకుండా నాకు గురువు కూడా ఆయన, అంటే అక్షర భిక్ష పెట్టిన అతను గురువు కూడా ఆయన.